కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని కాశీనాయన జ్యోతి క్షేత్రాన్ని పరిశీలించిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, బద్వేలు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ అనంతరం మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి జ్యోతి క్షేత్రానికి అనుమతులు వచ్చేలా కృషి చేస్తామని తెలిపారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి, గతంలో సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి జ్యోతి క్షేత్రానికి ఏం చేశారు? పార్లమెంట్లో మాట్లాడిన వైసీపీ ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి దొంగ మాటలు మాట్లాడారని ఎద్దేవా చేశారు. కాశీనాయన జ్యోతి క్షేత్రానికి పదమూడు ఎకరాల అనుమతులు తీసుకుని సకల సౌకర్యాలు సమకూరుస్తామని తెలిపారు. కాశీనాయన మండల వాసి వైసీపీ ఎమ్మెల్సీ గోవిందారెడ్డి జ్యోతి క్షేత్రానికి ఏం చేశారని ప్రశ్నించారు. రాబోయే రోజుల్లో జ్యోతి క్షేత్రాన్ని అన్ని విధాలుగా వసతులు కల్పిస్తామని ఆయన అన్నారు.
గురిజాన గురిజాన హెచ్పి వాళ్ళు గట్టిగా పట్టారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మేమంతా కూటమి, దీన్ని కాపాడాలా. అందరం స్వయంగా పోయినాం పదమూడు దినాల కిందట. ఇంత లోపల పర్మిషన్ల కోసం స్టేట్కు ఒక పీసీసీ పట్టాడు, ప్రిన్సిపల్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ అని. ఆయనతో మాట్లాడించినాం. నేను నాయక్ ఆయన పేరు, నేను మాట్లాడినా, పురంధేశ్వరి గారు మాట్లాడినారు, గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడించినాం, లోకేష్ గారు మాట్లాడినారు. దీనికి సొల్యూషన్ కోసం ఒక నివేదిక ఇవ్వండి. ఈ నివేదిక ఇచ్చే లోపల ఇంట్లో ఒక చిన్న భూపేంద్ర యాదవ్ గారు ఫారెస్ట్ మంత్రి, ఆయన తండ్రి స్వర్గస్థుడైనాడు. మేము కలిసిన మూడో రోజే ఆ కార్యక్రమంలో ఉన్నాడు. రాత్రి కూడా నేను పురంధేశ్వరి గారితో మాట్లాడితే ఆయన కార్యక్రమం అయినాక రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాడు, మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ పోతాం. మీరందరి యొక్క కోరిక రామనాయుడు గారు చెప్పినది పది ఎకరాలు, కానీ మేము కోరినది ఐదు హెక్టార్లు. మీకు ఎవరన్నా ఐడియా అంటే చెప్పండి, ఐదు హెక్టార్లు అంటే పన్నెండున్నర పదమూడు ఎకరాలు. పదమూడు ఎకరాలు పట్టుబట్టి ఇప్పుడుండే యొక్క ఈ ఆశ్రమం చుట్టే కాకుండా ఇంకా కొంత విశాలంగా కూడా ఉంటుంది. ఈ ప్రాంగణం అంతా పదమూడు ఎకరాలు లేదు, ఇంకా కొంచెం విశాలం కూడా ఫారెస్ట్ నచ్చచెప్పి దీనికి తగ్గట్టుగా కాంపెన్సేషన్ అంటారు. అంటే దీనికి తగ్గట్టుగా మరొక చోట ఇవ్వాలా, దాన్ని కూడా ఒప్పుకున్నాం. అంటే ఇక్కడ ఎకరా పోతే బయట రెండు ఎకరాలు ఇవ్వాలా, మళ్ళీ ఖర్చులు కూడా ఇవ్వాలి, ఫారెస్ట్ ఖర్చులు కూడా. ఆయన అవసరం లేకుండా భూమి ఇస్తారని అడిగాడు పాపం ఆయన భూపేంద్ర యాదవ్ గారు. మేమందరం గ్రూప్ పరంగా సమ్మతించి చెప్పినాం ఇస్తామని. అవసరమైతే కింద టెంపుల్ ఉంది మనకి దిగువన, ఆ టెంపుల్ ల్యాండ్ ఇచ్చేదానికైనా నాయుడు గారిని కూడా మనం అభినందించాల, భూపేంద్ర యాదవ్ సార్ గారిని, పురంధేశ్వరి గారిని కానీ. ఎందుకు అందరం సమిష్టిగా ఉన్నాం. అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఏం చేసినారట వాళ్ళు, చేయాలి కదా పర్మిషన్. ఇప్పుడు ఆయన చెప్పినట్టు రెండు వేల పదమూడు నుంచి పెండింగ్, మన ఐదేళ్ళు ఉండేది కదా కాలం, స్వయంగా ఎంపీ కదా చేసేదిలే. నేనేదో ఒకటి చెప్తాను, ఒక ఆయన రాజ్యసభలో మాట్లాడినాడు రఘునాథ్ రెడ్డి అని. ఏంది ఊరికి మాట్లాడము, మూగ ఊరికే మూగ మాటలు అని దొంగ మాటలు అవి కాదు, కావాల్సింది పరిష్కారం. దానికోసమే ప్రత్యేకంగా పాపం కలెక్టర్ గారు కానీ డిఎఫ్ఓ కానీ పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళు ఏం చేయకపోతే వాళ్ళ ఉద్యోగ భద్రత కూడా ఉంది. ఏదో ఒకటి చేసినట్టు చేసినారు తప్ప అంతకంటే మించి నష్టం చేయలే. నేను చూసినా వచ్చి అయినా వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు కదా. వాళ్ళు అందరినీ డిపార్ట్మెంట్ను కాపాడాలా, భక్తులు కాపాడాలా, స్వామి యొక్క కార్యక్రమం కాపాడాలా, మీ అందరి కార్యక్రమం కాపాడాలా. దీనికి హండ్రెడ్ పర్సెంట్ మా బాధ్యత. మీరు కోరిన నాలుగైదు పాయింట్లు కూడా రోడ్డు డెవలప్ చేయడం కానీ, కరెంటును మరింత ఏమన్నా ఉంటే వీధి లైట్లతో సహా current twenty four hours current ఇచ్చే దానికోసం ఒక దగ్గర దగ్గర సబ్స్టేషన్ పెడితే ఆ సబ్స్టేషన్ నుంచి కూడా కరెంటు ఆ డౌన్లో సబ్ ట్వంటీ ఈ three phase current, three phase వేరు, సింగిల్ ఫేస్ వేరు. ఎక్కడైనా ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది. త్రీ ఫేస్ రావాలంటే స్పెషల్ లైన్ లాగాలి, అంటే దానివల్లనే వాటర్ పెరిగేది. పిహెచ్సి సెంటరు రాకపోయినా ఖచ్చితంగా సబ్ సెంటరు ఒక మొబైల్ వ్యాన్ ఇక్కడే పెట్టేటట్టుగా మేము ఖచ్చితంగా ప్లాన్ చేసి ఒక వ్యాన్ మొబైల్ ఉంటుంది అనుకోండి, వన్ నాట్ ఫోర్ లాంటి దాంట్లో అన్ని ఎక్విప్మెంట్ పెట్టి అవసరమైతే భక్తులను అటు పొరపాటు కానీ దూర ప్రాంతాలకు కడప కానీ తీసుకుపోయేదానికి ఉంటుంది. రోడ్డు పెంచాలా, మీరు అడిగినట్టు టవర్ పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ మా బాధ్యతగా ఎప్పుడైతే ఈ పదమూడు ఎకరాలకు పర్మిషన్ వస్తుందో ఆటోమేటిక్గా అన్నీ వచ్చినట్లే. నీకు టవర్ వస్తుంది, కరెంటు పెరుగుతుంది, నీళ్లు పెరుగుతాయి. భక్తుడు అడిగినాడు ఆ నరసింహస్వామి టెంపుల్ నుంచి పక్కనే సిమెంట్ రోడ్డు కూడా కావాలని, ఎక్కడికి ఆ తార్ రోడ్డు కలిపేదానికి, అది కూడా పూర్తి చేస్తాం. ప్రతి ఒక్కటి మీరు చెప్పినట్టు ఇంకా భక్తులు చెప్పినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారితో ఆనం రామరెడ్డి గారితో మాట్లాడిన తర్వాత గౌరవ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇందరము డబ్బు సాయమే కాదు, ఈ యొక్క వసతుల సాయం రకరకాలుగా ఆర్టీసీ సౌకర్యము కూడా ఆటోమేటిక్గా జరుగుతుంది, సెల్ సౌకర్యం జరుగుతుంది, కరెంటు జరుగుతుంది, రోడ్డు పెరుగుతుంది, హెల్త్ పెరుగుతుంది, తాగునీళ్ళు పెరుగుతాయి. ఇక్కడ.